సీనియర్ సంపాదకులు ఇనగంటి వెంకట్రావు రాసిన విలీనం విభజన పుస్తకాన్ని మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు ఆవిష్కరించారు. హైదరాబాద్ బషీర్బాగ్లోని ప్రెస్ క్లబ్లో జరిగిన కార్యక్రమంలో వెంకయ్యనాయుడు పాల్గొన్నారు. ఇనగంటి వెంకట్రావు పత్రికా రంగంలో చేసిన సేవలను ఆయన కొనియాడారు. తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్యమంత్రుల గురించి, రాజకీయాల గురించి వెంకట్రావు వివరించిన తీరు చాలా బాగుందన్నారు. ఇలాంటి పుస్తకాలు భవిష్యత్ తరాలకు మంచి సమాచారాన్ని అందిస్తాయని అన్నారు. విలీనం విభజన పుస్తకంలో రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సహా ఇతర అంశాల్ని కూలంకషంగా వివరించారు. ఈ కార్యక్రమంలో Telangana media academy chairman Srinivas Reddy, Telangana సమాచార హక్కు మాజీ కమిషనర్ కట్టా శేఖర్ రెడ్డి, ఆకాశవాణి మాజీ సీనియర్ జర్నలిస్ట్ బండారు శ్రీనివాసరావు పాల్గొని పుస్తక పరిచయం చేశారు. Metro TV chief editor Kondaveeti Jayaprasad, senior జర్నలిస్టులు మన తెలంగాణ దినపత్రిక editor Devulapalli Amar, Allam Narayana, L Ramanaidu, A Satyarao సహా పలువురు సీనియర్ జర్నలిస్టులు కార్యక్రమంలో పాల్గొని ఇనగంటి వెంకట్రావును అభినందించారు.
కష్టపడే కానీ కష్టపడిన పనిని కష్టపడి చేస్తే నష్టపడేది లేదు.
స్వాగతం. ఉపరాష్ట్రపతి, మాజీ ఉపరాష్ట్రపతి, మా జనం కూడా అన్నారు పూర్వ అందాం వెంకయ్యనాయుడు గారు. వెంకయ్యనాయుడు గారి గురించి ఎంత చెప్పినా చెప్పొచ్చు, ఇప్పుడు సభ అంతా అటుపోతుంది మళ్ళీ. సో నేను ఆ విషయం జోలికి వెళ్లకుండా శ్రీనివాసరెడ్డి గారు, శ్రీనివాసరావు గారు వీళ్ళందరూ నాకు జర్నలిజంలో చాలా మంది నాకన్నా సీనియర్లు ఉన్నారు. కానీ వెంకట్రావు గారు తన శిష్యుడు అనే ఉద్దేశంతో కావచ్చు, చరిత్ర రచనకు సంబంధించి చర్చలు, సందర్భాలు, సంభాషణలు అవి బహుశా గుర్తుపెట్టుకొని ఈ మాట్లాడే అవకాశం వెంకట్రావు గారు ఆంధ్రజ్యోతి, పాత ఆంధ్రజ్యోతిలో రిటైర్ స్టేజ్లో ఉన్నప్పుడే ఏమేమి రాయాలా, ఇది ఎంత రికార్డు చేయాలా, చరిత్ర అంతా రికార్డ్ చేయాలి. ఎందుకంటే ప్రత్యక్ష సాక్షి పరిణామాలకు, వర్తమాన చరిత్రకు, పూర్వ చరిత్ర సరే, వర్తమాన చరిత్రకు ఆయన ప్రత్యక్ష సాక్షి.
జర్నలిస్టులకి ప్రాతినిధ్యంగా ఉన్న ఎందుకంటే పుస్తకానికి ఆవిష్కరణ సభకు విచ్చేసినటువంటి పెద్దలు, మిత్రులు అందరి ఎంపిక చేసి అందరికీ సంతోషకరంగా ఉన్న అందరు ఎరిగిన, పర్టికులర్గా జర్నలిస్టులు వ్యక్తిగతంగా ఎరిగినటువంటి మాజీ అన్నను అందరికీ మిత్రులు, దక్షిణ భారత వ్యక్తి నాయకత్వానికి రాగలిగాడు అని చెప్పి.
అధ్యక్షుడు మిత్రుడు శ్రీనివాసరెడ్డి గారు, అలాగే మిత్రుడు బండారు శ్రీనివాసరావు గారు, నా పూర్వ సమాచార రోజు ఈ సమావేశానికి హాజరైన పాత్రికేయ మిత్రులు, వెంకట్రావు గారి అభిమానులు అందరికీ నమస్కారాలు. ఈ ప్రెస్ క్లబ్, దేశోద్ధారక భవనం, సురవరం ప్రతాపరెడ్డి గారి హాలు, ఇక్కడ సమావేశాన్ని మిమ్మల్ని అందరినీ చూస్తుంటే పాత రోజులు గుర్తొస్తున్నాయి. కానీ చేయగలిగింది ఏం లేదు, ఎందుకంటే వెనక్కి వెళ్ళలేను కదా. నేను మళ్ళా రాజకీయంలో లేను. నేను మీ పార్టీ అని అంటున్నాను శ్రీనివాసరెడ్డి గారు, నేను పార్టీలో కూడా లేను. ఇప్పుడు నేను నా జీవితంలో 2 సార్లు కళ్ళనీళ్ళు పెట్టాను. ఒకటి, మా అమ్మ గురించి గుర్తొస్తే నాకు కళ్ళనీళ్ళు వస్తాయి, ఎందుకంటే మా అమ్మని నేను చూడలే. నా 13వ ఏట మా అమ్మని ఎత్తుపొడిస్తే కొమ్మి అవతల నుంచి అవతలకు వచ్చి చనిపోయింది. ఆ విషయం ఎవరన్నా చెప్తే కళ్ళనీళ్ళు వస్తుంటాయి నాకు. మా అమ్మని చూడలేకపోయినా దురదృష్టం. నేను జీవితంలో నాకు ఎన్నో కలిసి వచ్చాయి. నేను అనుకున్నది సాధించలేనిది లేదు వాస్తవం చెప్పాలంటే, కానీ అదొక్కటి మాత్రం అలా మిగిలిపోయింది. ఎంత చేసినా మా అమ్మని నేను చూసే అవకాశం నాకు లేదు. ప్రణవే ఊళ్ళో అందరు చెప్తే. రెండవది, పార్టీని ఈ యొక్క పార్లమెంటరీ బోర్డు మీటింగ్ పిలిచి దాంట్లో నన్ను రమ్మని పార్లమెంటరీ బోర్డులో ఏకగ్రీవంగా తీర్మానించారు, భారత ఉపరాష్ట్రపతిగా మీరు ఉండాలని అని చెప్పాను. అంటే నాకు చాలా బాధ వేసింది. తర్వాత వాళ్ళకి చెప్పాను, అక్కడ వాళ్ళకి బాధ, నేను మంత్రివర్గం నుంచి వెళ్ళిపోతున్నాను కాదయ్యా, అమ్మ తర్వాత అమ్మలాగా నన్ను చూసుకొని నన్ను పెంచి పెద్ద చేసి ఈ స్థాయికి తీసుకొచ్చిన పార్టీ నుంచి నియమం లేకపోయినా నేను పెట్టుకున్న సాంప్రదాయం పద్ధతి ప్రకారం, పెద్దవాళ్ళు చూపించిన సాంప్రదాయం ప్రకారం రాజీనామా ఇవ్వాల్సి వస్తుంది.
నేను రాజీనామా ఇస్తున్నాను పార్టీకి అన్నాను. అప్పటి నుంచి మళ్ళీ పార్టీ ఆఫీస్కి వెళ్ళాలి, కార్యక్రమాల్లో పాల్గొన్నా. మా ఆవిడ గొడవ పెడుతుండేది, ఈ పార్టీ ఆఫీసు స్థలము ఇవన్నీ మీరు మంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చింది, చాలా బాగా వచ్చిందట పార్టీ ఆఫీసు, ఒకసారి చూడడానికి పోవడానికి కూడా అవకాశం లేకుండా ఏంది ఈ నియమాన్ని ఇక్కడ పెట్టుకున్నారు మీరని చెప్పి. మరి అదే చెప్తున్నారు కదా అందరూ, చూసి వచ్చిన వాళ్ళందరూ చెప్తున్నారు కదా బాగుందని అని చెప్పాను. అక్కడికి వెళ్ళే అవకాశం లేకుండా పోయింది. మనం ఎవరో చెప్తారు సార్ సభలో సమావేశాలంటే ఆ రోజుల్లో బండ్లు కట్టుకుని, ఆ మధ్య చిరంజీవి గారు కూడా చెప్పారు, మేము నర్సాపూర్లో ఉన్నప్పుడు అంతా వెంకయ్యనాయుడు గారు వస్తారంటే చిన్నప్పుడు మేమందరం ఇది కట్టుకుని ఆడికి వచ్చాం, తణుకు వచ్చామంటే చాలా మంది మిత్రులు చెప్తుంటారు మామూలు. అలాగే ఈ ప్రసంగాల గురించి నాయకులు రంగా గారు మారుతున్నారంటే, రాజగోపాలాచారి గారు మారుతున్నారంటే, అటల్ గారు వాజ్పేయి గారు మారుతున్నారంటే ఎంతో ఆసక్తికరంగా ఛార్జీలు ముందు డబ్బులు దాచిపెట్టుకుని ఛార్జీ కోసం మళ్ళీ చెన్నై పోయి పానగల్ పార్కులో మారుతున్నారు ఆ రోజులు అంటే వినొచ్చాం. ఆ పరిస్థితి పోయింది. మొన్న రెండోసారి ఇప్పుడు కొత్త పాలసీ వచ్చింది. ఏంటంటే ఇప్పుడు అది 3B 4B policy వచ్చింది సార్ అని. అదేంది 4B policy అంటే, సార్ మీటింగ్ రావాలంటే ఇప్పుడు 4B ఉండాలి సార్. ఏ 4B ఏందయ్యా? బస్, బత్తా, బాటిల్స్, బిర్యానీ, ఈ నాలుగు ఇస్తే కానీ జనం రారు సార్. ఆ మధ్య వార్తల్లో కూడా చూసాం కదా మనం, మధ్యలో పట్టాలు తీసుకుని ఏర్పాటు వాళ్ళు వెళ్ళిపోతా ఉన్నారు, వాళ్ళు ఆపడం కోసం పోలీసులు ప్రయత్నం చేస్తున్నారంటే. ఇవన్నీ దర్పణం. రాజకీయ నాయకుల పట్ల విలువలు ఎంత తగ్గిపోయారు, ఆ విలువలు ఎలా తగ్గిపోయారు దానికి దర్పణం. ఇలాంటి వాటిని పత్రికలు వేదికగా ఉన్నది ఉన్నట్టుగా జనానికి తెలియజేయాలి. ఎందుకంటే జనానికి ఈ కమ్యూనికేషన్, సమాచారం, ఆ సమాచారం సరైనది ఉండాలి. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, information with confirmation is more than ammunition. Information with confirmation is more than an ammunition. అంతేగాని వార్తలు హెడ్డింగ్లు చూస్తాం, లోపల చూస్తే అదేముండదు. ఇప్పుడు మీరు టీవీలో కూడా కొన్ని చూడండి ఛానల్స్ వచ్చున్నాయి, ఆ హెడ్డింగ్ పెడతారు, లోపల చూస్తే అసలు దాని విషయం ఏమి ఉండదు. అట్రాక్ట్ చేయడానికి నిన్ను అన్నట్టుగా ఎవరికి వాడు సొంతంగా కూడా పెట్టుకుంటారు కదా కొంతమంది, వేరే వాళ్ళు ఎట్లా చెప్పరు మన గురించి మనం చెప్పుకుందామని. ఈ జబ్బు ఎట్ట మొదలైందంటే రాజకీయ నాయకులే పత్రికలు పెట్టుకోవడం మొదలుపెట్టారు, వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకోవడానికి, అవతల వాళ్ళు మీద దుమ్మెత్తుకోవడానికి. ఈ ట్రెండ్ కూడా మంచిది కాదు వాస్తవం చెప్పాలంటే. సిద్ధాంతపరమైన పార్టీలు వాళ్ళ పత్రికలు పెట్టుకుంటాయి, వాళ్ళ కార్యకర్తలకి మార్గదర్శనం కోసం దాన్ని పరిమితంగా చదివేవాళ్ళు చదువుతారు. కానీ మామూలుగా ఉన్న వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు స్వేచ్ఛగా ప్రజాస్వామ్యం బతికి బట్ట కట్టాలంటే, అర్థవంతంగా ప్రజాస్వామ్యం ఉండాలంటే నిష్పాక్షికంగా నిర్భీతిగా పనిచేసే పత్రికలు ఉండాలా, ఆ విధంగా పనిచేసేట్టుగా జర్నలిస్టులు ఉండాలి.
వాళ్ళని ప్రజలు ఆదరించాలి. అలాంటి ఆదరించదగినట్టు యొక్క ప్రవర్తన ద్వారా మంచి ప్రమాణాలు నెలకొల్పి నిర్భీతిగా నిజాలు బయటకు చెప్పి అణకువగా ఉంటూనే మెలకువగా జరుగుతున్న విషయాల్ని మనల్ని మేలుకొల్పుతూ చక్కని రచనల ద్వారా మార్గదర్శనం చేసిన యొక్క వెంకట్రావు గారిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ముఖ్యమంత్రుల గురించి, వారు ఎదిగిన తీరు గురించి, వారి శైలి గురించి, తాను పరిశీలించిన అంశాలను గురించి వెంకట్రావు గారు చాలా చక్కగా రాశారు. పుస్తకాన్ని అంతా నేను ఇప్పుడు విశ్లేషించడం, దాని లోపల లోతుగా పోయి చెప్పడం లేదు, ఎందుకంటే అందరూ మీరు చదవాలి. మీరు ముందే చెప్పేశారు అనుకోండి, చాలా విషయాలు మీకు తెలిసిపోతాయి. అందుకని పుస్తకాన్ని చదవాలి అందరూ. ఈ పుస్తకం నవతరానికి ఒక విషయ దీపికలాగా మంచిగా వాళ్ళకి విషయాలు, men and matters, public leaders, మనం పరిపాలించిన వాళ్ళు, వాళ్ళ యొక్క గుణగణాలు, వాళ్ళ యొక్క చేసిన యొక్క పరిపాలనా విధానం, దాని తీరుతెన్నులు, వాటిని నిష్పాక్షికంగా వివరించి రాయడం ఏతుందో అది తెలుసుకునే తరానికి, నేటి తరానికి. ఎందుకంటే రాజకీయంలో పోయిన వెంటనే ఆటోమేటిక్గా అన్ని రావు కదా, తెలుసుకోవాలి. నేను అసెంబ్లీకి ఎన్నికైనప్పుడు తెన్నేటి విశ్వనాథం గారు నాకు ఒక మాట చెప్పారు. నేను చదువుకున్నప్పుడు ఆయనతో పరిచయం అయింది మాకు విజయాంధ్ర ఉద్యమంలో కూడా. ఆయన చెప్పాడు, రోజు అసెంబ్లీకి పోవాలా, అలాగే అసెంబ్లీ ఖాళీ ఉన్నప్పుడు లైబ్రరీకి పోవాలని చెప్పాడు. లైబ్రరీకి తెలుసారన్న తెలుసుకోవాలి కదా, విషయాలు చదువుకోవాలి. 1952 నుంచి ఇప్పటి వరకు ఏ సందర్భంలో ఎవరేం మాట్లాడారు చదువుకోవచ్చు, పుస్తకాలు రాజ్యాంగ నిర్ణాయక సభ కూడా ఉంటాయని చెప్పి. అది నిజంగా నాకు ఎంతో ఉపకరించింది ఆ విధంగా చేయడం. నాకు జీవితంలో బాగా ఉపకరించిన విషయం ఏంటంటే ఆయన మార్గదర్శనంలో ఇది. రెండవది పాత్రికేయ మిత్రులతో పరిచయం. ఆ పరిచయమే కాకుండా తరచుగా సంభాషణ, విషయాలు తెలుసుకోవడం, దానివల్ల కూడా నేను ఎంతో అనుభవం సంపాదించగలిగాను. అనుభవం సంపాదించగలిగి కొంత పై స్థాయికి వెళ్లి ప్రశంసలు వచ్చే అవకాశం కూడా లభించిందంటే ఇది కూడా ఒక ప్రధాన కారణం నేను అనుకుంటున్నాను. మా మిత్రులు అరుణ్ జైట్లీ, సుష్మా స్వరాజ్ వాళ్ళు చాలా నాకన్నా బాగా తెలివైన వాళ్ళు. సెయింట్ స్టీఫన్స్, శ్రీరామ్ కాలేజీ అలాంటి కాలేజీలో చదువుకున్న వాళ్ళు. నేనేమో వీధి బడిలో చదువుకున్నా, మామూలు కాలేజీకి పోయాను మామూలుగా. అయితే వాళ్ళనే వాళ్ళు ఎక్కడిది ఇదంతా, నీకు ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది అనుభవం అన్నాడు. నేను చెప్పాను, నేను జీవితాన్ని చదివాను, జీవితాలను చదివాను. దేశమంతా తిరిగి ప్రజలతో కలిసి ఉండడం, పర్యటన చేయడం, వాళ్ళని కలుసుకోవడం, ప్రజలను కలుసుకోవడం, పాత్రికేయ మిత్రులతో సంభాషించడం, తద్వారా నాకు వచ్చిన జ్ఞానం ఏతుందో అది ఎంతగానో ఉన్నత స్థాయికి పోవడానికి ఉపయోగపడిందని చెప్పని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఈ సమకాలీన చరిత్ర ఈ పుస్తకంలో రాసిన సంఘటన కొన్ని జరిగినప్పుడు నేనున్నాను. నేను దగ్గర నుంచి చూసిన కొన్ని పరిణామాలు కూడా ఇందులో ఉన్నాయి. నా గురించి మా మిత్రుడు జయపాల్ గారి గురించి కూడా ఆ పుస్తకంలో రెండు మాటలు రాశారు.
మేము ఎందుకు ఆ పదవులకి దగ్గర దగ్గర కూడా చేరలేదు. కానీ బట్ ఏమనుకున్నారు వారు పెద్దలు రంగా గారు, అలాగే లచ్చన్న గారు, వాళ్ళిద్దరి గురించి రాస్తూ మమ్మల్ని ఇద్దరి గురించి కూడా కొద్దిగా సంక్షిప్తంగా రాశారు. ఈ పత్రికలు కూడా ఈ యొక్క మూల లక్ష్యం ఏదైతుందో దాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. ఈ రాసే భాష హుందాగా సంస్కారవంతంగా ఉండాలి. ఈ ప్రజాస్వామ్యంలో ఎవరి అభిప్రాయం తెలియజెప్పేంటి హక్కు ఉంది, భయపడాల్సిన అవసరం లేదు. ఇందాక శ్రీనివాసరావు గారు చెప్తున్నారు ఒడి దగ్గర పెట్టుకోవాల్సి వస్తుందని, వాస్తవమే. కానీ ఎవరి ఒళ్ళు వాళ్ళు దగ్గర పెట్టుకుంటే మంచిది, ఎప్పటికైనా కూడా అన్ని విధాలు మనకి మంచిగా ఉంటుంది. ఈ రాయడంలో కూడా కొంత గ్రామీణ విషయాల పట్ల పాత్రికేయులు ఎక్కువ దృష్టి పెట్టాలి. ఎందుకంటే వాళ్ళకి యాక్సెస్ లేదు. పట్టణాల్లో అంటే అన్నీ ఉన్నాయి. కాబట్టి దేశంలో ఇప్పటికి కూడా 58% మంది వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు, వ్యవసాయ సంబంధ వృత్తుల మీద ఆధారపడి ఉన్నారు. కాబట్టి పత్రికలు నేను చేసే సూచన ఏంటంటే ఈ సందర్భంగా నాకున్న కొద్దిపాటి అనుభవంతో మనం అది డ్రై సబ్జెక్ట్గా అనిపించవచ్చు, కానీ గ్రామీణ ప్రాంత ప్రజలు, వ్యవసాయం వాటికి కూడా తగినంత ప్రాధాన్యత పత్రికలు ఇవ్వాల్సిన అవసరం ఎంతో ఉంది. ఆఖరిగా నేను చెప్పిన పాత్రికేయ రంగం మాతృభాషకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలి. తెలుగు భాష మనం కాపాడుకోవాలి. దురదృష్టం ఆ మాట చెప్పడమే చాలా బాధాకరంగా ఉంది. మనం ఆ తెలుగులోకి ఇంగ్లీష్ వాటిని జొప్పించకూడదు. తెలుగులో దొరకపోతే, పదాలు దొరకపోతే అప్పుడు ఆలోచించవచ్చు. కానీ చక్కగా మనకి మంచి పదాలు ఉన్నాయి, వాటిని ఆ భాషను మనం మంచిగా తెలుగు పత్రికలు ముఖ్యంగా ఉపయోగించుకోవాలి. భాషను బతికించే ముఖ్య సాధనాలలో media ఒకటి. అది మాండలికమైనా పర్వాలేదు, ఏ మాండలికమైన కూడా పర్వాలేదు. తెలుగు పత్రికలు తెలుగులోనే రాయాలా అని చెప్పి నేను కోరుకుంటున్నాను. తర్వాత ఈ సోషల్ media కొంత భాగం యాంటీ సోషల్ మీడియాగా తయారైపోతుంది. దాని పట్ల కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇది హెడ్లైనే, కానీ ఆ హెడ్లైన్ మన politics హెడ్లైన్ కాకూడదు. దురదృష్టం చాలా దగ్గర అదే అవుతుంటుంది. త్వరగానే వెంటనే రియాక్ట్ అయిపోతారు. అసలు అది దాంట్లో అది లేదు. ఈ ట్రెండ్ వీటిని మార్చే ప్రయత్నం ఎక్కడో దగ్గర మొదలు పెట్టకపోతే దీని పరిణామాలు విపరీతంగా ఉంటాయని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ వెంకట్రావు గారు మరి నాకు చిరకాల మిత్రులు, నేను అభిమానించే జర్నలిస్టులు ఒకరు, మృదుభాషి, విలువలతో కూడిన పాత్రికేయం చేసేవారు. వారు నాకన్నా కొద్దిగా సీనియరు, కానీ సమాంతరంగా ప్రయాణం సాగింది. వారు ఈ ప్రసంగాలను కవర్ చేసి దాంట్లో ఉండేటి అసలు నీ జనానికి తెలియజెప్పడంలో వారు సిద్ధహస్తులు. ఆ రోజుల్లో ఎంత నిష్పాక్షికంగా ఉండేవాళ్ళు, ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా తాను నమ్మిన విలువలను ఆయన ఏనాడు విడవలేదు. ఆయన పెన్ను ఎప్పుడు నిటారుగానే ఉంటుంది.
దాంతోపాటు ఆయన వెన్ను కూడా నిటారుగానే ఉండేది. ఇప్పుడంటే వయసు వచ్చింది కాబట్టి కొద్దిగా నాకు కూడా అంత ఉన్నంత నిటారుగా ఉండలేకుండా కదా, వయస్సు సహజమైన జీవన సత్యం అది. కానీ ఆయన పెన్ను నిటారుగా ఉండేది, వెన్ను నిటారుగా ఉండేది. ఎప్పుడైనా హుందాగా ధైర్యంగా చెప్పుకుని, ఇప్పుడు మామూలు భాష మాట్లాడే మాట కొందరు అంటారు కాళ్ళు అగరేసి అదే ఉంది కదా మామూలుగా, అందువల్ల దాన్ని మనం దాచిపెట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ దైనందిన రాజకీయాల్లో, ఎన్నికల రాజకీయాల్లో వాటిని నేను ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన రోజే వదిలిపెట్టాను. ఉపరాష్ట్రపతిగా దిగిపోయిన తర్వాత కూడా రాజకీయాల గురించి మాట్లాడకుండా ఉండాలి, రాజకీయాలు మాట్లాడుతున్నాను, విషయాలు విశ్లేషించి చెప్తున్నాను. యువతరానికి కాస్త విషయాలు తెలవాలనే ఉద్దేశంతో అయిపోయింది retired but not tired అని చెప్పాను నేను. ఎవరు అడిగితే కూడా ఏం సార్ మాట్లాడుతూనే ఉన్నారంటే చెప్పాను, పదవీ విరమణ చేశాను కానీ పెదవి విరమణ చేయలేదు, మాట్లాడుతూనే ఉంటాను అక్కడ దాకా అని చెప్పాను. ఈ కాలేజీలు, యూనివర్సిటీలు, ఐఐటీలు, ట్రిపుల్ ఐటీలు, అలాగే కల్చరల్ ప్రోగ్రామ్స్, వ్యవసాయానికి సంబంధించిన కార్యక్రమాలు వీటిలో పాల్గొంటూ ఉన్నాను. ఖాళీగా అసలు ఉండలేం కదా, ఇంత చురుగ్గా ఉండి ఖాళీగా ఉండాలంటే చాలా పెద్ద, అది ఒక రకమైన జీవహింస లాంటిది. కాబట్టి జనాన్ని కలుసుకుంటూ కార్యక్రమాల్లో పాల్గొన్నాను. ఇవాళ ఇక్కడికి రావడం పెద్దలు పాత్రికేయ రంగంలో ఇవాళ మన ముందున్న వాళ్ళలో ప్రమాణంగా చెప్పుకోదగిన ఉత్తమమైన వ్యక్తి, ఒక మంచి జర్నలిస్టు. అణుకువ మెలకువ, కేవలం అణుకువగా ఉంటే లాభం లేదు, మెలకువగా ఉండాలంటే జరుగుతున్న దాన్ని గమనిస్తూ జరుగుతున్న దాన్ని చెప్పగలిగి ఉండాలా, దానిపైన వ్యాఖ్యానించగలిగి ఉండాలి. ఆ మెలకువ ఉండకపోతే కేవలం అణుకువగా ఉంటే ఆ బ్రిటిష్ వాళ్ళు అన్నట్టుగా ఎవరు మోస్ట్ ఒబీడియంట్ అని నేను ఆ పార్లమెంట్కి పోయిన తర్వాత అది తీసేశాను. మోస్ట్ ఒబీడియంట్ అని రాయకూడదు. ఎవరికి ఒబీడియంట్ వాళ్ళు అతను దేశాన్ని మనం దోసుకుని మనల్ని దొరలుగా పరిపాలించారు కాబట్టి అది అలవాటు చేశారు మనం. చిన్న చిన్న మార్పులు కూడా అక్కడ రాజ్యసభలో పోయిన చేసిన మార్పుల్లో అది ఒకటి, అట్లా రాయకూడదు అని చెప్పాను. I beg to raise and place అనేవాళ్ళు, బెగ్గింగ్ బ్యాండ్ బ్రిటిష్ వాళ్ళతో పోయిందయ్యా, బెగ్గింగ్ అబాహ నేను కూడా చెప్పాను నేను. ఎందుకంటే అనేవాళ్ళు I raise to present అని చెప్పి చెప్పండి బాబు అని చెప్పాను. ఇలాంటి చిన్న చిన్న మార్పులు తీసుకోవడం కూడా జరిగింది. ఈరోజు ప్రస్తుత విషయానికి వస్తే ఈ ఒక ఆసక్తికరమైన పుస్తకాన్ని ఆవిష్కరించే కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు మనందరినీ, పాత వాళ్ళందరినీ ముఖ్యంగా చూసి కాస్త సంతోషించే అవకాశం లభించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ పుస్తకం ఆసక్తికరం అనడానికి రెండు ప్రధాన కారణాలు ఉన్నాయి. ఒకటి, ఇందులో ఇటీవల కాలపు ఉమ్మడి రాష్ట్ర చరిత్ర, అలాగే రాజకీయాలు, వాటిని ప్రభావితం చేసినట్టు నాయకులు, ముఖ్యమంత్రులు, వాళ్ళ గురించి విశ్లేషణ. రెండు, ఈ పుస్తక రచయిత తలపండిన జర్నలిస్ట్ కావడం.
అందులోనూ నిష్పాక్షికంగా తన వృత్తిని నిర్వహించే జర్నలిస్ట్ కావడం అది చాలా ఆసక్తికరమైన విషయం, అందరం గర్వించదగిన విషయం కూడా. ఈ పుస్తక రచన ఒక మంచి ప్రయత్నమే. వెన్ను నిటారుగా ఉండే విధంగా వారు ఆ పాత్రికేయ వృత్తిని మరి వారు నిర్వహించారు. వారిని సందర్భంగా నేను అభినందిస్తున్నా. ఈ పుస్తకాన్ని యువతరం ముఖ్యంగా చదవాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఈ సమకాలీన రాజకీయ చరిత్ర తెలుసుకోవాలి మనం అంటే చదివితేనే పుస్తకం అర్థమవుతుంది. అందుకని పుస్తకంలో విషయాల్లోకి లోతుగా నేను వెళ్ళడం నేను ఇందాకే చెప్పాను. ఈరోజు తను రాసినట్టే ఆ పుస్తకానికి నన్ను పిలిచి మరి మీరు దాన్ని ఆవిష్కరిస్తే బాగుంటుందని కోరారు. నాకు సంతోషం, అందరినీ కలవడానికి కూడా అవకాశం వచ్చింది. నాకన్నా ఇంకెవరైనా పెద్దవాళ్ళు ఉండి చూస్తే బాగుండేది, కానీ వారు నా మీద ప్రేమతో అడిగారు. నేను వారి మీద నాకు ప్రేమ ఉంది కాబట్టి అడగగానే ఒప్పుకున్నాను. వచ్చి ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం, మిమ్మల్ని అందరినీ కలవడం చాలా సంతోషంగా ఉందని మీ అందరికీ కూడా మనవి చేస్తూ, మనందరం కలిసి ఈ యొక్క వారి పుస్తకంలో రాసినట్టు ఆలోచనను మనలో మనం కలబోసుకొని, వాటిని విరబోసుకొని, ఆ తర్వాత వాటిని ఆరబోసుకొని మంచి ముందు దాన్ని గ్రహించి ముందు వాళ్ళకి అందజేస్తే బాగుంటుందని చెప్పని నేను భావిస్తున్నాను. మీ అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు.